హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను ఈ కప్ తోటి కేక్ ఎలా చేయాలో చూపిస్తున్నా. కప్ అంటే కప్ కాదు, కప్ మెజర్మెంట్ తోటి. సో ఈ కప్ తోటి నేనైతే సగం కంటే ఎక్కువ కొద్దిగా చక్కెర అయితే తీసుకున్నాను అనమాట. సో అది తీసుకొని మిక్సర్ జార్లో వేసుకుంటున్నా. దాంట్లోకి 2 ఇలాచీలు కూడా వేసుకుంటున్నాను అనమాట, మనకి ఫ్లేవర్ కోసం. సో ఇలాచీలు కూడా వేసుకొని పౌడర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి కప్పు ఇంకా దానిలో సగం అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట కేకు. గోధుమ పిండి తీసుకొని జల్లెడ పెట్టుకొని పక్కకు పెట్టుకున్నా. మనం ఆల్రెడీ చక్కెర అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని దాంట్లోకి కింద కప్పు చూపించిన కదా, దాంట్లో సగం కంటే కొద్దిగా తక్కువ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. అదే కప్పుతోటి మళ్ళీ దాంట్లో సగం, అదే కప్పుతో దాంట్లో సగం కంటే కొద్దిగా తక్కువ పెరుగునైతే వేస్తున్నాను అనమాట. ఈ మూడింటిని అయితే మంచిగా మిక్స్ చేయాలి. ముందుగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మూడింటిని అయితే వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా కలిపి పెట్టుకోవాలి. ఇందాక మనం కప్పు మీద ఇంకొక సగం కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, దాంట్లో ఒక స్పూను వంట సోడా వేసి అయితే కలుపుకున్నాను అనమాట. జల్లెడ పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను కదా, అదైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ చక్కెర మిశ్రమంలోకి అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్నప్పుడు మనకి గట్టిగా అవుతుంది అనమాట. గట్టిగా అయినప్పుడు కొద్ది కొద్దిగా పాలైతే కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బగోన్ అయితే ప్రీహీట్ చేసుకోవడానికి పక్కకు పెట్టుకున్నా. ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. పాలు యాడ్ చేసుకుంటూ ఇంకా మనము ఏ దాంట్లో కేక్ చేద్దాం అనుకుంటామో ఆ గిన్నెకైతే కొద్దిగా ఆయిల్ రాసి గోధుమ పిండితో డస్టింగ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. రెండుసార్లు ట్యాప్ చేసుకోవడం వల్ల హెయిర్ బబుల్స్ అనేటివి ఉండేవన్నమాట. మనం ప్రీహీట్ చేసుకున్న బగోన్లోకి ఇప్పుడు పిండి వేసుకున్న బగోన్ అయితే తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఫస్ట్ ఒక 5 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మొత్తం సిమ్లోనే పెట్టాలన్నమాట. సిమ్లోనే ప్రాసెస్ అంతా కానివ్వాలి. ఒక గంట టైం అయితే పడుతుంది అనమాట. 20 మినిట్స్ తర్వాత చూస్తే నాకైతే కొద్దిగా ఉడకలేదనమాట. నెక్స్ట్ 40 మినిట్స్ తర్వాత చూస్తున్నా, ఇంకా మధ్యలో అయితే కొద్దిగా ఉడకలేదు చూడండి. టూత్ పిక్ పెడితే దానికైతే అతుక్కుంటుంది అనమాట. సో ఇంకా 50 మినిట్స్ తర్వాత చూసిన, ఇంకా మధ్యలో పెడితేనైతే అసలు అతుక్కోలేదనమాట. నీట్గా వచ్చేసింది. ఇంకా బంద్ చేసి పక్కకైతే దింపుకున్నా. చూడండి చేతికి ఏం తగులుతలేదు. సో పక్కకు తీసి ఒక 5 నిమిషాలు చల్లగా అయిన తర్వాత డిమౌల్డ్ చేసుకోవాలన్నమాట. దాన్ని రివర్స్ అనేస్తే మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చింది అసలు, షేప్ కానీ కలర్ కానీ స్పంజినెస్ కానీ ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా నచ్చింది. ఇంకా నెక్స్ట్ నేను షుగర్ సిరప్ కోసం ఒక 2 చెంచాల చక్కెరని అయితే తీసుకొని ఒక గిన్నెలోకి దాంట్లో కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకొని కరిగించి పక్కకు పెట్టుకున్న. టూత్ పిక్ తోటి కేక్ అయితే ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా అయితే పెట్టుకొని దాంట్లోకి షుగర్ సిరప్ని అయితే ఇట్లా స్పూన్ తోటి అయితే కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత దాంట్లోకి నేనైతే జామ్ తీసుకుంటున్నాను అనమాట. డెకరేషన్ కోసం, అంటే కలర్ఫుల్గా ఉండడానికి కోసం జామ్ ఉంటుంది కదా, పిల్లలు తినే జాము. దాంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకునే కేక్ మొత్తానికి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నా దగ్గర జెల్లీ చాక్లెట్స్ ఉంటే వాటిని అక్కడక్కడ పెట్టుకొని దాని చుట్టుముట్టు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే డెకరేషన్ లెక్కనే వాడుకున్న. సో కేక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్.